ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. నిత్యానందం గారు, మన వామనావతారం మాట్లాడుకుంటున్నాం. మన మిత్రులంతా వచ్చారు. ఒక ఇరవై మంది పాతి మంది మిత్రులంతా కలిసి ఈ రకంగా భాగవతాన్ని మనం చెప్పుకోవడం కూడా చెప్పుకొని నేను చెప్తున్నటువంటి నిమిత్త మాత్రమే నాకు మీకు ఆనందమే. ఒకసారి వామనుడికి నమస్కారం చేసుకొని ఆయన బలి హోమ హోమ హోమానికి బయలుదేరి వస్తూ ఉన్నాడు. మధ్యలో నర్మదా నది దాటాడు. ఆ నది మంచి దాటి వేగంగా ప్రవహిస్తూ ఉన్నది. చండస్ఫూర్తి వటుండు కాంచె పకుధా జల నిస్వాటంబు, చండస్ఫూర్తి వటుండు కాంచె పకుధా జల్ప నిశాటంబు, ఉద్దండాహుతము మునిభ్య బిభ్యత సుధాంత సిద్ధకూటంబు, వేదండాసు తజనీ కవాటము, మహాద్యద్ధూమ సంచన్నము, ఆ మార్తాండ చందన ఘోటమున్ బలిముఖాంతర్వేది కావాటమున్. మంచి తేజస్తో వెలిగిపోతున్నాడు వామనుడు. ఆ రకంగా నర్మదా నదిని దాటి దానికి ఉత్తర తీరంలో ఉండేటటువంటి బలి చక్రవర్తి యొక్క యాగశాలకు బయలుదేరాడు. దూరంగా చూచాడు, అక్కడ కనబడుతుంది బలి యాగశాల. అక్కడ రాక్షసులంతా కూడా రకరకాలుగా పెద్ద పెద్దగా సందడి చేస్తూ ఉన్నారట. ఆ యజ్ఞంలో పాల్గొనేటటువంటి ఉద్దండులైనటువంటి పండితులని మహామునులని చూచి దేవతలు సిద్ధులు సిద్ధులు కూడా భయపడిపోతున్నారు. ఏమి ఏ యజ్ఞం చేస్తున్నాడో, ఏం హోమం చేస్తున్నాడో, దేనికోసం చేస్తున్నాడో, ఇప్పటికే మనంతా ఓడిపోయి ఉన్నాం అమరావతిలో స్వర్గంలో, స్వర్గాధిపత్యం మనకు పోయనే స్వర్గ నివాసం అని చెప్పి ఆ స్థలానికి ముందు వైపు ద్వారంలో ఏనుగు ఏనుగులు గుర్రాలు సైన్యాలు పెట్టించాడు. అందుట్లో ఆ యజ్ఞకుండాల పొగలతోటి సూర్యుడి రథం గుర్రాలని పూర్తిగా కప్పబడిపోయినాయట. అది అది హయమేధవాటి. ఇది చూశాడు, ఆ యజ్ఞవాటికని చూశాడు. అప్పుడు ఆ సభలో వాళ్ళు అనుకున్నారు, వచ్చేవాడు ఎవరునైనా ఇంత వేద ఇంత వెలిగిపోతున్నాడే, ఇంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు, ఎవరి మహానుభావుడు? శంభుండో, వీడు కానీ శివుడా? శంభుండో హరియో పయోజభవుడో చండాసుడో వఘ్నియో దంభాకారత వచ్చగాక ధరణిం ధాత్రీసురుండెవ్వడు ఈ శుంభజ్యోతనుడి మనోజ్ఞతందంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారి గణితద్భుత సభ్యుల్ రహస్యంబుగన్.
ఎప్పుడైతే వాలి వామనుడు ఆ బలి యొక్క యజ్ఞవాటానికి వాటికి సమీపించాడో ఆ సభలో ఉండే వాళ్ళంతా చూసి, నైనా ఏమి వెలిగెవరు, వచ్చేవాడు శివుడా, విష్ణువా, బ్రహ్మ, సూర్యుడా, లేక అగ్ని భగవానుడా, ఈ మారువేషంతో వచ్చి ఉండవచ్చు. ప్రపంచంలో ఇంతటి కాంతి, జ్యుతి, అందం, చక్కదనమును బ్రహ్మచారి ఎవడుంటాడయ్యా అనుకుంటూ ఆశ్చర్యంతో భ్రమపడిపోయి రహస్యంగా గుసగుసలాడుతూ ఉంటారట వాళ్ళు. పొట్టివాడు, గట్టివాడు, అందమైన వాడు, అందరికీ అందనటువంటి వాడు, ఊహాతీత ప్రతిభ విరాజి ఈ వామనుడు. ఆ పొట్టి బ్రహ్మచారి అయినటువంటి వామనుడు రావడంతో ఆ సభలో ఉండేవాళ్ళంతా కూడా గడగడలాడిపోయినారట. కొందరు గుసగుసలాడుతూ ఉన్నారట, కొందరు తెగమగబడిపోయినారట, కొందరు పెద్ద కలకలం చేసేసారట. ఆ సమయంలో బలి సభా బలి సభా మండపంలోకి వచ్చాడట ఆయన. పుట్టడమే ఎరగనట వాడు. అజాయమానో బహుధా విజాయతే, వేదం అంటుంది. అజాయమాన బహు పుట్టుకే లేనివాడయ్యేవాడు. అజా బహుధా విజాయతే, బహురకాలుగా పుడుతూ ఉన్నాడు. విశ్వం షట్కారో భూత భవ్య భవత్ ప్రభు అని కదా. సమస్త విశ్వంలో ఉండే జీవులన్నీ కూడా ఆయన వల్ల ఉద్భవించినటువంటివే. కానీ ఆయన ఎవరికి పుట్టాడయ్యా అంటే అసలు పుట్టుకే లేనటువంటి వాడు. అప్పుడు ఆయన ఆ పుట్టుక లేనటువంటి ఆ వామనుడు ఈవేళ అదితిదేవి గర్భంలో పుట్టాడు. ఏమనుకుంటున్నారు కూడా, చెవులకు చెవులకు సామగానంబులు చదువు సుద్గాతల చదువు వినుచు. ఎట్లా ఎట్లా ప్రవేశిస్తున్నాడు ఆయన? చెవులకు ఇంపుగా ఉండేట్టుగా, కర్ణపేయంగా ఉండేటట్టుగా వేదం వల్లిస్తూ ఉన్నాడు, సామవేదం పఠిస్తూ ఉన్నాడు. ఆ ఉద్గాతల గానాలన్నీ కూడా విన్నాడు. ఆ పక్క లోపల పక్క అంతా కూడా వేదాలు చదువుతూ ఉన్నారు. మంత్ర తంత్రాలను వివరిస్తూ హోమం చేసే హోతలను కలుసుకున్నాడు. హోమకుండంలో ఆహవనీయం, గార్హపత్యం, దక్షిణాగ్నేయం అనే మూడగ్నులు ఉంటాయి కదా. ఆ మూడగ్నులు వెలిగించేటటువంటి ఋత్విజులను చూశాడు అక్కడ. ఆ యోగ విధులను నేర్పరితనంతో చెప్పేటటువంటి సభాపతులను సమీపించాడు. ఆ సభను బాగా ఆకర్షించాలి అని అనుకొని కొంతసేపు అటు ఇటు అటు ఇటు తిరిగాడు. అప్పుడు ఆ పొట్టి బ్రహ్మచారి భయపడుతున్న నటిస్తూ వయ్యారంగా వంగుతూ అటు ఇటు తిరుగుతూ తన కరచరణాదవయవాల యొక్క భంగిమల చేత హడావిడి చేస్తూ జనంలోకి దూరుతూ హరిహరి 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 అంటూ చాటు చాటులకు వెళుతూ ఎవరికి కనపడుతున్నట్టు ప్రచ్ఛన్నశ్చ ప్రకాశశ్చ అన్నట్టుగా ఉలికిపడుతూ కొంతసేపు చుట్టూ తిరుగుతూ కొంతసేపు నటిస్తూ నటిస్తూ ఉన్నాడు ఆయన. ఏం చేస్తున్నాడు? ఎలా ఉన్నారు, బాగున్నారా శాస్త్రి గారు అని చెప్పి కొందరితో చర్చించును, కొందరితో జటలు గోష్ఠి చేయున్, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందరు నవ్వున్.
ఇలా ప్రవేశం. ఇప్పుడు మనం అంతా కొత్తగా సభలో పోతే అంతా తెలిసిన వాళ్ళు అంటూ ఉంటే ఏ రకంగా మనం ఎలా ఉన్నారండి, మీరు బాగున్నారా, మీరు బాగున్నారా అన్నట్టుగా ఆ వామనుడు లోపల ప్రవేశిస్తూ కొందరి కొందరితో చర్చించును, కొందరితో జటలు చెప్పు, కొందరితో వాదోపాదాలు చేస్తున్నాడు, కొందరితో కలిసి జట అంటే వేదం, ఆ వేదాన్ని బట్టి చదువుతూ ఉన్నాడు, కొందరితో సల్లాపాలు చేస్తూ ఉన్నాడు, కొందరితో వాదిస్తూ ఉన్నాడు, కొందరు చక్కగా మాట్లాడుతున్నాడు, కొందరితో హాస్య భాషణం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అందరితో అనేక రకాలుగా వ్యవహరిస్తూ అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తూ ఈయన సంతోషిస్తూ ఉన్నాడు. వెడ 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 నడకలు నడుచుచూ నెడ నెడ నడుగిడుగ వడరి ఇలదిగబడగా బుడి బుడి నుడువులు నుడువుచు జిడిముడి తడబడగ వడుగు సేరెన్ రాజున్. మాయాభిక్షుడు కదా ఆయన. వామనుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అడుగులు పెట్టుకుని నడుస్తూ ఉన్నాడు. అక్కడక్కడ భూమి కుంగిపోతుంది మహానుభావుని భరించలేక కాస్త ఎగుడు దిగుడుగా నేల మీద కష్టపడి అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. మధ్య మధ్య కొద్ది కొద్దిగా మాట్లాడుతూ తొలపడుతూ ఉంటే ఆ కలవర పడుతూ సరిగ్గా బలిచక్రవర్తి యొక్క దృష్టిని ఆకర్షించే విధంగా దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఆ మాయా వటువు, ఆ మాయా బ్రహ్మచారి ఆ దానవ చక్రవర్తిని చూసి అంటున్నాడు. అద్భుతమైన పద్యం. ఇతడే దానవ చక్రవర్తి, ఇతడే దానవ చక్రవర్తి సురలోకేంద్రాగ్ని సురలోకేంద్రాగ్ని కాలాది దిక్కృతి గర్వాపనయన ప్రపత్తి గతలోభస్ఫూర్తి నానామఖపతదాన ప్రవణానువర్తి సుమనో రామాను సుమనో రామా మనోభేదనోద్ధత చంద్రాతపకీర్తి సత్యకరుణా ధర్మోల సన్మూర్తిదాన్. ఆహా, ఇతడే కదా ఈ రాక్షస చక్రవర్తి, ఇతడేనా దేవేంద్రుడు అగ్ని యముడు మొదలైన దిక్పాలకులందరినీ కూడా గర్వాన్ని అణిచేసినటువంటి మొనగాడు ఈయనేనా? ఇతడేనా అసలు ఆశ అనేది లేనటువంటి నిండైనటువంటి మంచి హృదయం కలవాడు ఇతడేనా? ఎన్నో యజ్ఞాలు పుణ్యకార్యాలలో ఎంతగా ప్రీతిగా ప్రేమగా దాన ధర్మాలను చేసేవాడు ఇతడేనా? ఇతడేనా దేవతాస్త్రుల మనస్సును కలవరపెట్టేటటువంటి వెన్నెల్లాంటి గొప్ప కీర్తి పొందినటువంటి వాడు ఇతడేనా? సత్యంతో దయతో ధర్మంతో విరాజమానంగా ప్రకాశించిపోయేటటువంటి వాడు ఈ మనగాడేనా? ఈ రకంగా పలికి చేతిలో దర్భలు పట్టుకున్నాడు, అక్షతలు పట్టుకున్నాడు, పవిత్రమైన కుడి చేయి చాచాడు. ఇట్లా చాచి అంటున్నాడు ఎవరితోటి? బలిచక్రవర్తితోటి. స్వస్తి నీకు క్షేమమవుగాక. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు, స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు, హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు, ఉదార పద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధ్వర విధాన వికర్తకు, నిర్జరీగళ శూన్యస్తుపన్న సూత్ర పరిహర్తకు, దానవలోక భర్తకున్ స్వస్తి. ఆశీర్వచనం చేశాడు. ముల్లోకాలను శాసించేటటువంటి అధికారం ఉన్నటువంటి వాడు చక్రవర్తి, నీకు శుభం కలగాలన్నాడు. అవలీలగా దేవ దేవేంద్రుడి దేవేంద్రుడి వెలవెలపోయేటట్టుగా చేసిన మనుగాడివయా, ఎంత గొప్ప పదవిలో వెలిగినటువంటి వాడివి. మునీంద్రుడి యొక్క ఆశీర్వచనాలని, పొగడ్తల్ని, ప్రశంసల్ని అందుకున్న శుభకరమైనటువంటి యాగకార్యాలతో విహరించేవాడివే. దేవతాస్త్రుల మెడలోని బంగారు మంగళసూత్రాలని తొలగించి పారేసినటువంటి వాడివి. వాళ్ళందరూ జయించావు కదా. సమస్త రాక్షసులోక సార్వభౌముడా, నీకు శుభమవుగాక అని దీవించాడు. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్త, భువన శాసనకర్తకు భువనమంతా కూడా ఆయనదే అయిపోయా చేసి ఆ వామనుడు కరచరణాలతోటి మానవాకారం ధరించినటువంటి పెద్ద వేదరాశిలాగా ఆయన ముందు పొట్టి ఒడుగు మాయా మాయా భిక్షువు నిలబడ్డాడు. జడలు కట్టినటువంటి జుట్టు, దండం, గొడుగు, కమండలం పట్టుకొని ఉన్నాడు. చంకలో భిక్షాపాత్ర వేలాడుతూ ఉంది. ఆయన ముఖం చంద్రబింబంలాగా అందంగా ఉంది. అప్పుడు కొన్ని చతురోక్తులతోటి నటించాడు. అంత నాటకమేగా. సూర్యుడి కిరణాలతో కప్పబడి వెలవెలాపోయినటువంటి ఇతర గ్రహాల మాదిరిగా ఆ బ్రహ్మచారి ముందు భృగువంశ బ్రాహ్మణులంతా కూడా, యజ్ఞయాగాలు చేసేవాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయి ఆ బ్రాహ్మణుడు మరుగుపడిపోయినారట ఈయన వేళ ముందు. వారు లేచి నిలబడి క్షేమాన్ని, వామనుడి క్షేమాన్ని అడిగి మంచి మధురమైనటువంటి మాటలతో ఆయన గౌరవించారు. బలిచక్రవర్తి అతనికి మొక్కి దండం పెట్టాడు. మంచి సుఖాసనం ఇచ్చి, నాయన ఇక్కడ ఏం చేయవలసింది స్వామి అన్నాడు. అక్కడ వయసు ప్రధానం కాదు, సంస్కారం, యోగ్యత ప్రధానం. వామనుడు పుట్టివాడే, బలిచక్రవర్తిలో వేల సంవత్సరాలు ఇప్పటికే ఉన్నవాడు. కానీ ఒక బ్రాహ్మణోత్తముడైనటువంటి వాడు వచ్చినప్పుడు వాడిని గౌరవించే విధానం నేర్చుకో. అందుకే చెప్పా మీకు సంస్కారాలు నేర్చుకోవాలి ఈ ఈ ఘట్టంలో. నాయన కూర్చోనైనా ఏం చేయవలసింది అన్నాడు. చక్కగా ఆయన పాదాలని కడిగి తుడిచాడు. తన ఇల్లాలు బంగారు కలశంతో తీర్థం తీసుకువచ్చింది. తీసుకొస్తే ఆ రాక్షస సార్వభౌముడు ఆ ఒడుగు అడుగులు కడిగి తడి తుడిచాడు. ఇచ్చి నమస్కారం చేశాడు. ఇంకేమైంది చూద్దాం.